ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి నీకు కావలసిన వ్యక్తి ఎప్పుడూ కూడా మొబైల్లో నీ ఫోటోని చూస్తూ కాలం గడుపుతున్నాడు. అతను ఎవరు అనేది నీకు పేరుతో సహా చెప్తాను, వెంటనే ఈ వీడియో చూడు అని చెప్పి ఏదో తెలియని సందేశంతో బాబాగారు ఈరోజు మన ముందుకు వచ్చారండి. మరి ఆ సందేశం ఏంటో మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే ఫుల్ వీడియో చూడాల్సిందే. ఫుల్ వీడియో కోసం కింద @saipilupu అని చెప్పి ఛానల్ పేరు కనిపిస్తుంది కదా, ఆ పేరు కింద ఉన్న ప్లే బటన్ని కానీ టైటిల్ని కానీ క్లిక్ చేస్తే ఫుల్ వీడియో ఓపెన్ అవుతుంది. ప్రతి ఒక్కరూ ఓపెన్ చేసి చూడండి, ఎందుకంటే బాబాగారు ఏం చెప్పినా కూడా అది మన మంచి కోసమే, మన భవిష్యత్తు కోసమే కాబట్టి. ఇక మీరు ఎటువంటి సమస్యలతోటి బాధపడుతున్నా కానీ శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు, ఫోన్ నెంబర్ 9959422552. మీ నెంబర్ అంటే ఈ నెంబర్కి వెంటనే కాంటాక్ట్ అయ్యి సమస్యలు ఏంటో చెప్పి ఆ సమస్యల నుంచి బయటపడండి.